రాత్రి పదకొండు దాటింది. మా ఇంట్లో అందరూ నిద్రపోయారు. నాకు మాత్రం నిద్ర రావడం లేదు. నా చిన్న చెల్లెలు పక్కరూంలో నిద్రిస్తోంది. కొద్ది రోజులుగా అమ్మానాన్నలే కాకుండా చెల్లెలిని కూడా చూడగానే నా మనసు వింతగా మారుతోంది. పసివాడిలా చూసే చెల్లి ఇప్పుడు అమ్మాయిగా మారుతోంది. అందమైన శరీర ఆకృతితో నిద్రపోతున్నప్పుడు ఆమె ముఖం మీద ఉన్న ఆ మృదుత్వం నా మనసు ఉలికిపడింది. దుప్పటి తీసి కొంచెం బయటికి వచ్చిన కాళ్లు చూసి నా గుండె వేగంగా మోగింది. మెల్లగా పాదాలు వేసుకుంటూ ఆమె బెడ్ దగ్గరకు వెళ్ళాను. ఆమె మెల్లగా చలించడానికి నాకు భయం వేస్తోంది, కాని ఆలోచనలే నాకు కంట్రోల్ లేకుండా చేస్తున్నాయి. ఆమె బాహువులు బయటికి ఉన్నాయి. నిద్రలో ఉన్న ఆమె ఒంటరితనాన్ని గమనించాను. నా చెయ్యి ఆమె చేతిపై పెట్టాను. ఒక్కసారిగా ఆమె కదిలింది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే వెనక్కి వచ్చాను. కాని ఆ ఒక్కటే నన్ను ఆ రాత్రి అంతా ఊపిరాడనివ్వలేదు. ఆ భావాలు, ఆ వింత ఆకర్షణ. అసలు చెల్లెల్ని ఇలా చూస్తున్నానని నా మనసే నన్ను నిందించింది. కాని అదే సమయంలో ఆ అమ్మాయి రూపం, ఆ శరీర హావభావాలు నాకు మత్తెక్కించాయి. ఆ రాత్రి మొదటిసారి నిజంగా నేనొక అంతర్లీనమైన కోరికలో చిక్కుకున్నాను. ఆ కథ కొనసాగుతుంది. పార్ట్ రెండులో అసలు నిజంగా ఏమైంది తెలుసుకోండి. ఆ రాత్రి తరువాత నాకు నిద్రైపోయింది. నా మనసులో చెల్లెలు రూపమే తిరుగుతూ ఉంది. మళ్లీ ఒకరోజు అమ్మానాన్న పక్క ఇంటికి పెళ్లికి వెళ్లారు. ఇంట్లో నేను, చెల్లెలే. ఆ రోజు చెల్లెలు కొత్తగా బిగించేసిన జాకెట్ ధరించి ఆఫీసు నుంచి వచ్చింది. మలచిన జుట్టు, ముద్దైన నవ్వు, అలసిపోయిన చూపు. నా మైండ్ బ్లాంక్ అయ్యింది. మెల్లగా ఆమె వేళ్లతో జుట్టు సర్దుకుంటూ, అన్నయ్యా, నువ్వు ఈవినింగ్ ఎక్కడికి వెళ్తున్నావ్ అనింది. ఆపైన తాను బెడ్రూంలోకి వెళ్ళింది. నాకు ఓపిక లేకుండా ఆమె వెనకాల గదిలోకి నడిచాను. ఆమె దుస్తులు మార్చాలని చూస్తోంది. ఏమిటి ఇలా చూస్తున్నావ్ అన్నయ్యా అన్నట్లుగా తిరిగి చూసింది. మెల్లగా, నీవు చాలా అందంగా ఉన్నావ్ అన్నాను. ఒక్కసారిగా నన్ను చూసి ఆమెలో భయం లేదు, ఆశ్చర్యం లేదు, కొంచెం నవ్వు. నువ్వు మార్చిపోవాలి అన్నయ్యా అంది, గట్టిగా కాదు, మృదువుగా. ఆ ఒక్క మాటకి నా మనసు చచ్చిపోయింది. నేను ఆమె దగ్గరికి వెళ్లి చెయ్యి ఆమె భుజంపై పెట్టాను. ఆ శరీర సౌందర్యాన్ని దగ్గరగా చూసిన వేళ ఒక్కో మిగతా నిమిషం రహస్యంగా మారిపోయింది. అప్పుడు నిద్రలో ఉన్న ఆమెతో కేవలం ఊహల్లో అయినా ఎన్నోసార్లు అనుభవించిన దృశ్యాలు ఇప్పుడు నిజమవుతున్నాయని అనిపించింది. ఆ నిమిషాల్లో ఎలాంటి నేరం లేదు. ఒక్క ఆకర్షణ, ఒక్క అనుభూతి, ఒక్క సున్నితమైన బంధం మాత్రమే. ఆ రాత్రి అలా ముగిసింది. కాని నా మనసులో మాత్రం మొదలైంది కొత్తదన కథ, మన మధ్య ఉన్న అనుకోని బంధానికి అర్థం వచ్చే ప్రయత్నం. ఈ కథ ఎప్పటికీ నా గుండెల్లో ఉంటుంది. ఒక రహస్యంగా, ఒక మధురమైన నెమలికాగా.